తుపాకీతో సిద్ధంగా ఉంది, ఒక్క తూటా చాలు. సో సి సింహం అని చెప్పుకుంటున్నారు కదా, బయటకు రానివ్వండి, పిల్లులు కుక్కలతో పోరాడే వాడిని కాదు. సో నిన్న ఏం చేశారంటే ఆ ఆప్కే అదాలత్ ప్రోగ్రాంలో ఈ హోస్ట్ ఏమని క్వశ్చన్ అడిగారంటే, సి మాజీ సీఎం కేసీఆర్ ఒక పులి అని చెప్పుకుంటారు. సో పులి ఇప్పుడు రెస్ట్లో ఉంది, బయటికి వస్తే మాత్రం మీ అందరి పని చూస్తుందంట అని చెప్పేసి ఈ హోస్ట్ అడగడం జరిగింది. సో ఈ హోస్ట్కి రిప్లై ఇచ్చారు. సో డైరెక్ట్ నేను పులుల సింహాలతోనే కొట్లాడతా, పిల్లులు కుక్కలతో కొట్లాడా అని చెప్పేసి ఇండైరెక్ట్ చెప్పి, సో ఒక్క తూటా చాలు సింహంని పండబెట్టడానికి అని చెప్పేసి డైరెక్ట్గా రేవంత్ రెడ్డి చెప్పిన పరిస్థితి. సో తుపాకీ సిద్ధంగా ఉంది, ఒక్క తూటా చాలు, సింహం అని చెప్పుకుంటారు కదా, బయటకు రానివ్వండి, పిల్లులు కుక్కలతో పోరాడే వాడిని నేను కాదు అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిన పరిస్థితి. జైలుకు పంపిన దానికి ప్రతీకారం మొదలు పెట్టనే లేదు, కవిత అరెస్టుపై తెలంగాణలో చర్చ కూడా లేదు. కేటీఆర్ సంతోషం సంతోషం రెండు నెలల్లో తేలిపోతుంది. ఐదు సీట్లలో గెలుపు గెలుపునకు బీఆర్ఎస్ bjp సుపారీ. ఈ ఎన్నికల్లో bjp కష్టంగా రెండు వందల సీట్లు గెలుస్తుంది. నాలుగు వందలు రావాలంటే పాక్ ఎన్నికల్లో కూడా గెలవాలి. నిధులు ఇచ్చి బడేబా అనిపించుకోమన్నా. మోదీతో సమావేశం, ప్రభుత్వ అధినేతలతో భేటీ మాత్రమే. వ్యవస్థలకు పోరాడను, సమ సత్సంబంధాలే కోరుతాం. సో వ్యవస్థలతో నేను పోరాడను, సత్సంబంధాలే కోరుతానని చెప్పేసి అంటున్న పరిస్థితి. మోదీ అదానికి దేశాన్ని చౌకగా దోచిపెట్టారు, ఆ డబ్బుల్ని తెలంగాణలో పెట్టుబడి పెట్టించా, పెట్టుబడులకు భరోసా ఇస్తా, దోపిడీ చేయనివ్వా. అధికారం కోసమైతే bjp లో చేరి మంత్రిని అయ్యేవాడిని, సీఎంగా ఉండి bjp లో చేరాల్సిన అవసరం ఏంటి నాకు? పోరాడి పోరాడి సీఎంనయ్యా, ఎవరి దయతోనో కాదు. ఎన్నికల ముందు కేజ్రీవాల్ అరెస్ట్ అవసరమా? మోదీ నాయకత్వంలో bjp పట్టాలు తప్పింది, మంది పనిచేయట్లేదని అవినీతిని ఎత్తుకున్నారు. రాహుల్, ఖర్గే, వేణుగోపాల్ ముగ్గురులో ఎవరో ఒకరు ప్రధాని అవుతారు. ఇండియా టీవీ ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ ఆప్కి అదాలత్లో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి చప్పట్ల వర్షం. రైట్. సో రేవంత్ రెడ్డి నిన్న ఆప్కి అదాలత్ ప్రోగ్రాంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిరని నేను చెప్పినా కదా. సో అందులోనే సో రా ఇంతమంది bjp ఏం చేస్తున్నాయంటే రామ్ మందిర్ కట్టించినాం అందుకని ఓటేయండి అని చెప్పేసి అడుగుతున్న పరిస్థితి. కానీ ఆ రామ్ మందిర్ హవా అనేది పోయింది. సో అందుకని ఇప్పుడు అవినీతి పైన పడ్డారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్న మాటలు. ఇంకోటి, ఎన్నికలకు ముందు ఇప్పుడు కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం అవసరమా అని చెప్పేసి ఒక క్వశ్చన్ కూడా అడగడం జరిగింది. అలాగే నిన్న నేను జైలుకు పోయినా కాబట్టి సో దానికి రివెంజ్ ఇంకా నేను స్టార్టే చేయలేదు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఇండ ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. సో నా ఇక్కడ చూడొచ్చు, జైలుకు పంపిన దానికి ప్రతీకారం ఇంకా మొదలు పెట్టనే లేదు అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. సో కవిత కవిత అరెస్టుపై తెలంగాణలో అసలు చర్చే లేదు. సో ఆ కవిత అరెస్ట్ ఒక కామన్గా అయిపోయింది. సో దాన్ని ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. bjp ఎన్నికల్లో కష్టంగా రెండు వందల నలభై సీట్లు కూడా చాలా కష్టంగా గెలుస్తుంది. ఇంకా నాలుగు వందలు రావాలంటే పాక్లో కూడా bjp పోటీ చేయాలని చెప్పేసి ఒక ఎద్దేవా చేసిన పరిస్థితి.